నా పేరు ఎస్ లక్ష్మీ ప్రసన్న. నేను జెడ్పిహెచ్ఎస్ కొంపెల్లిలో 10వ తరగతి చదువుతున్నాము. మా 10వ తరగతిలో 47 మంది విద్యార్థులు ఉన్నారు. సాక్షి దినపత్రిక భవిత వాళ్ళు మాకు సబ్జెక్టు సంబంధించిన రోజువారీగా ప్రశ్న జవాబులు పంపిస్తున్నారు. మేము వాటిని ప్రిపేర్ అవుతున్నాము. వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు డి శ్రీవల్లి. నేను జెడ్పిహెచ్ఎస్ కొంపెల్లిలో 10వ తరగతి చదువుతున్నాను. మా 10వ తరగతిలో 47 మంది విద్యార్థులు ఉంటారు. సాక్షి దినపత్రిక భవితలో ప్రతిరోజు మా సబ్జెక్టుకు సంబంధించిన ప్రశ్నలు పంపిస్తున్నారు. మేము వాటిని మంచిగా ప్రిపేర్ అవుతున్నాం. మా పాఠశాల తరపున సాక్షి దినపత్రిక వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పేపర్లో మీరు సాక్షి పేపర్లో చూసినట్టయితే ఏమేమి ఎలా వస్తుంది, మీ 10th క్లాస్కు సంబంధించి క్వశ్చన్ ఆన్సర్స్ ఏమున్నాయి, అవన్నీ వివరాలు మీకు నాగరాజు గారు అందిస్తారు.
మన సాక్షి దినపత్రిక నుంచి ప్రతిరోజు మనకు 10thకు సంబంధించిన సబ్జెక్టు వారీగా ఇస్తున్నాము. అది కాక ఇప్పుడు మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్ అని రెండు స్టడీ మెటీరియల్స్ సాక్షి దినపత్రిక నుంచి మీకు అందిస్తున్నాము. ఇది ఈ వెసులుబాటుని యూజ్ చేసుకొని మీరు మంచి మార్కులతోటి స్కూల్ పేరు తీసుకురావాలని సాక్షి దినపత్రిక నుంచి మేము కోరుకుంటున్నాము. ఇది కాక ప్రతిరోజు డైలీ ఒక సబ్జెక్టు వారీగా మన దినపత్రికలో ప్రతిరోజు ప్రచురిస్తున్నాము. అది గిట్ట మీరు యూజ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మార్కులతోటి మీరు పాస్ కావడానికి ఉపయోగకరంగా ఉంటుంది. గురించి ఇస్తున్నాం.
ఇట్లా చిన్న పేజీలు వస్తుంది. నిన్న మీకు కటింగ్ పెట్టిన చూడండి, మీరు వెళ్ళి
రోజొక సబ్జెక్ట్ వస్తుంది.
రోజు ఒక సబ్జెక్ట్ నుంచి వస్తుంది.
స్కీమ్ వైజ్ తీసుకుంటే 270 పే చేసుకుంటే మీకు 2 నెలలు మీకు అందిస్తాము. ఇది డైలీ ఇక ఒక సబ్జెక్ట్ గురించి వస్తుంది మీకు ప్రతి ఒక్క సబ్జెక్ట్. ఈరోజు మ్యాథమెటిక్స్ ఇచ్చాము, నిన్ననేమో ఇంగ్లీష్ వచ్చింది. ఈ సబ్జెక్టుల వారికి ప్రతిరోజు.
Thank you sir. మన గ్రామ ఉప సర్పంచ్ గారు వెదిరే విజయేందర్ రెడ్డి గారు ముందుకు వచ్చి మీరు ఇండివిజువల్గా వేయించుకుంటే 2 నెలలకు 270 రూపాయలు 2 నెలలు వేస్తారు. అయితే ఫౌండేషన్ నుంచి మనకు తరచుగా సేవా కార్యక్రమాలు స్కూల్కు జరుగుతూనే ఉన్నాయి. ఆ పరంపరలోనే భాగంగా మరి మన స్కూల్ కూడా మరి అందులో మీరు.